ఒకరోజు ఏం జరిగింది, వాళ్ళ మేస్త్రి, ఒరే రేపు ఇల్లు ఓపెనింగ్, పెయింట్ పని అవ్వలేదు, ఒరే నాగేశ రేపు పనికిరారా అంటే ఆయన మొరటోడు, పొట్టకోస్తే అక్షరం మొక్క రాదు. ఆదివారం నేను రానయ్యా, రానండి, మా పాస్టర్ గారు ఊరుకోడు, ఆదివారం ప్రార్థన మానవుతున్నాడు అన్నాడు. ఏయ్ నువ్వు రాకపోతే రేపు నిన్ను పనిలో పెట్టుకోను. బాబోయ్ మా పాస్టర్ గారు ఊరుకోడు, అరుస్తాడు అన్నాడు. ఆయన నిజంగానే రావడం ఆ రోజు ఎలా పనికి వెళ్ళకుండా ప్రార్థనకు వచ్చాడు. సోమవారం రోజు పనికి వెళ్తే వాళ్ళ మేస్త్రి రమ్మంటే నేను రాలేదురా, ఈరోజు నాకు పనికొద్దురా, వెళ్ళిపోరా అన్నాడు. వెళ్తా వెళ్తా వెళ్తా, ఎరా నాగేశు పనికి వెళ్ళలేదట్రా ఈరోజు అన్నారు. వెళ్ళలేదులే అన్నాడు. ఏమైందిరా? వెళ్ళలేదులే. కాదురా, ఖాళీగానే ఉన్న ఉంటుందిగా. మూడు రోజుల నుండి చెప్తున్నాను రా, వారం నుంచి ఒకడికే ప్రారి గోడకు సున్నమేయరా అని. వాడు వేయట్లేదు. సున్నం కూడా తెచ్చిపెట్టాను రా, బ్రష్లు కూడా ఉన్నాయి, నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకుంటుగా వచ్చి చేయవచ్చు కదరా అన్నాడు. వెంటనే కళ్ళనీళ్ళు తుడుచుకొని పద అని చెప్పి ఆయన అంటే వెళ్ళి మూడు రోజులు ప్రారీ గోడకు పనిచేశాడు, సున్నం వేశాడు. బాగా వినండి. ఆ మూడు రోజులు ముగించగానే ప్రక్క ఇల్లు ఒక ఆయన, ప్రక్కింటి ఆయన కొత్తగా కడుతున్నాడు, తెలిసేనా, ఎరా నువ్వు కూడా సొంత పనులు చేస్తున్నావా? అవునయ్యా ఇక్కడ చేసే చేస్తున్నాను. సర్లే మరి మన ఇల్లు కూడా చేసుగా అన్నాడు. ఇంకేముంది చెప్పండి, ఆ ఇల్లు చేశాడు, ఆ ఇల్లు చేశాడు, ఆ ఇల్లు చేశాడు. మీరు నమ్ముతారా, ఓ ఐదారు సంవత్సరాలకి డెబ్భై మంది పని వాళ్ళతో పని చేయిస్తున్నాడు ఆయన. ఎంత? ఒక నెల నాకు డబ్బులు ఇచ్చేవాడండి. గవర్నమెంట్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఇవ్వడు దశం భాగం, అంత ఇచ్చేవారు. ఆశ్చర్యమైంది నాకు ఆ డబ్బు చూసి. డెబ్భై మంది పనులతో పని చేయించారు. చూసారా, ఆయనకి వాక్య భయం ఉంది, దేవుని సన్నిధి గురించిన భయం ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైతే వాక్యము విని దీనులై వణుకుతూ మెదులుతారో అలాంటి వ్యక్తుల్ని దేవుడు ఉన్నత స్థలములో ఉంచుతారు.